कुछ हम वो समस्या हल करने के लिए हमारा पार्टी आपको हमेशा रहेगा, हमेशा हमारे लीडर्स एंड पार्टी आपके लिए रहेगा, वो हमारा आश्वासन है। थर्ड थिंग क्या है, आपने जो ऐलान किया है पाँच लाख आज जीत गया, मगर जो मेजॉरिटी के लिए जो देख रहा बोल के जो कहे, वो अगर अमल होना बोले तो एक एक कार्यकर्ता लीडर सब मिलजुल कर दस दिन काम करके जिताना हमारा जिम्मेदारी है। अगर जीतेगा तो जो किसी सिर्फ आदमी नहीं जीतेगा, जीतेगा है तो पार्टी जीतेगा, जीतेगा वो जीतेगा है तो मोदी जीतेगा। इसीलिए मोदी प्रधानमंत्री बनना, पार्टी जीतना, यहाँ पे भी पार्टी जीतना बोले तो सब लोग मिलजुल कर काम करना जरूरी है बोल के मेरा रिक्वेस्ट है। మీ అందరికీ నమస్కారం. ఇప్పటికే మీరంతా ఇళ్ళల్లో ప్రచారానికి పోతున్నప్పుడు, వాడకట్టుకు ప్రచారం పోతున్నప్పుడు వాళ్ళ ముఖాల మీద ఉండే చిరునవ్వును ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు మీరు. వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ సపోర్ట్ మొట్టమొదటిసారిగా ఇంత గొప్పగా చూస్తున్న సందర్భం నేనైతే చూస్తున్నా. నేను కూడా రాజకీయాల్లో ఇరవై రెండు సంవత్సరాలుగా ఉన్నా ఏనాడు కూడా ఇంత చిరునవ్వు కనపడలేదు. ఒక్కసారి చూసిన రెండు వేల పదిలో మేము రాజీనామా చేసినప్పుడు హుజురాబాద్లో వాళ్ళే డబ్బులు మాకిచ్చి వాళ్ళే డబ్బులు మాకిచ్చి వాళ్ళే ప్రచారం చేసి నాకు ఒకసారి వంద మంది పోటీ చేసినప్పుడు కూడా ఎనభై వేల మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి ఆ సంతోషం, ఆ కమిట్మెంట్ మళ్ళీ వాళ్ళు చూస్తా ఉన్నా. కాబట్టి దింపుడు కళ్ళంగాడి ఆశ ఉన్నది కాంగ్రెస్ పార్టీకును బీఆర్ఎస్ పార్టీకి. ఆ దింపుడు కళ్ళంగాడి ఆశ అది ఎప్పుడు సఫలం కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూస్తే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఎంత అసహనం, ఎంత డెస్పరేట్ స్టేట్మెంట్స్ ఇస్తుందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనకు అర్థమైపోయింది. మొన్ననేమో ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు రేవంత్ రెడ్డి మాటలు విని ఓట్లేలే, రేవంత్ రెడ్డి స్కీములు చూసి ఓట్లేలే, రేవంత్ రెడ్డి చరిత్రను చూసి ఓట్లేలే, కేవలం కేసీఆర్ ఓడగొట్టాలన్నటువంటి ఆ కసి రేవంత్ రెడ్డి గారిని గెలిపించింది. ఈ నాలుగు నెలలకు అర్థమైంది ఏంటంటే మొన్నటిదాకా నాకు ఓట్లేసిన జనం ఇవాళ ఎందుకు ఓట్లేయలేకపోతుంది అంటే అది మీది కాదు అని అర్థమైపోతుంది. తన భూ తన కాళ్ళ కింద భూమి కదిలిపోతుంది కాబట్టే డెస్పిరేషన్లో భారతీయ జనతా పార్టీ మీద ఇలా దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఎన్నికల ముందంటేనేమో, స్టేట్ ఎన్నికల ముందంటేనేమో మనం కొంత అప్రమత్తంగా లేవు, సక్సెస్ కావచ్చు. పెయిడ్ ఆర్టికల్స్తో డబ్బులు ఖర్చు పెట్టి మీడియాలో ప్రచారం చేసుకుంటా, పేపర్లలో ప్రచారం చేసుకుంటా ఇవాళ మళ్ళీ గోల్మాల్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. కానీ ఈ దఫా అది చెల్లదు కాక చెల్లదు. మోడీ గారి చరిత్ర ముందు, మోడీ గారి పని ముందు, మోడీ గారి యొక్క గొప్పతనం ముందు ఇట్లాంటి చిల్లర మాటలకు, చిల్లర ఆరోపణలకు ప్రజలు ఇలా విశ్వసించే పరిస్థితి లేదు. ఇవాళ ఏమంటాడు ఆయన? ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే రిజర్వేషన్లన్నీ కూడా ఎత్తేస్తారని చెప్తున్నాడు. అరే నీకేదన్నా తెలివి ఉన్నట్ట లేనట్ట? ఫస్ట్ టైం అగ్రవర్ణాలలో ఉన్న పేదవాళ్లకు కూడా రిజర్వేషన్ కల్పించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ విషయం మర్చిపోకు. అగ్రవర్ణాలలో పేదవాళ్ళకు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు నా దేశం కులం లేని దేశంగా, అంతరాయం లేని దేశంగా, అందరూ కలిసిమెలిసి గొప్పగా ఎదిగే దేశంగా ఉంటుంది అని చెప్పిండు. అప్పటి వరకే రిజర్వేషన్ ఉంటాయని చెప్పిండు. కానీ డెబ్బై ఐదేళ్ళు కలిసినప్పటికీ అంతరాలు పోలేదు, కులమే పోలేదు. కులము పోకపోగా ఇవాళ ఆఫ్టర్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇవాళ ఈడబ్ల్యూఎస్ పేరిట అగ్రవర్ణాల పేదలకు కూడా రిజర్వేషన్ అందించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంటే రిజర్వేషన్ ఎత్తారు మూర్ఖం మాట చెప్తాను, నీకు నాలుకనా తాటి మటనా నువ్వు అర్థం చేసుకోవాలి. రెండవది, ఇవాళ మొన్న ముప్పై ఏళ్ళుగా అప్రస్తుతంగా ఉన్నటువంటి, ముప్పై ఏళ్ళుగా పరిష్కారం కాని మాదిగ బిడ్డల, మాదిగ ఉపకులాల రిజర్వేషన్, ఏబీసీల కేటగిరేషన్, మాకు రిజర్వేషన్లు అంబేద్కర్ ఇచ్చినప్పటికి కూడా మా రిజర్వేషన్ ఫలాలను మేము అందుకోలేకపోతున్నామని చెప్పి ముప్పై ఏళ్ళుగా కొట్లాడుతుంటే అనేక మంది చనిపోయినరు, అనేక మంది మీద కేసులు అయితే కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ భారత ప్రధానమంత్రి స్వయంగా ఒక అణగారిన వర్గాల జాతి, మాకు ధర్మం కావాలి, న్యాయం కావాలి, మాకు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ ఫలాలు కూడా అందుకోలేకపోతున్నామని చెప్పి ఆక్రోశిస్తా ఉంటే పట్టించుకోవట్లేదు, ఇంత అన్యాయం ఉంటుందని చెప్పి మాట్లాడిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అందుకని ఏబీసీడీల వర్గీకరణ తప్పకుండా పరిష్కారం కావాల్సిందే, నేను ఉంటా మందకృష్ణ మాదిగ గారని చెప్పి ఇవాళ అభయమిచ్చినటువంటి పార్టీ, అభయమిచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, ఆ జాతి బాగుపడ్డానికి, అన్ని విధాలా బాగుపడ్డానికి అన్ని రకాల సపోర్ట్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. రాజ్యాంగబద్ధంగా ఎస్టీలకి జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ వస్తుంది. ఇవాళ సమైక్య రాష్ట్రంగా ఉన్నాడు ఆరు శాతం ఉండే, ఇవాళ తొమ్మిది శాతం జనాభా వచ్చింది. తొమ్మిది శాతం రాజ్యాంగబద్ధంగా మీరు ప్రపోజల్ పంపండి, మేము అమలు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ఏబీసీల వర్గీకరణ ఈ పక్కకు పెడితే మీ ముఖాలకు, ఈ కాంగ్రెస్ పార్టీ మీ ముఖాలకు నేను అడుగుతున్నా ఈ వేదిక నుంచి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవాళ ఒక్కనాడైనా మీ క్యాబినెట్లో ఓబీసీల సంఖ్య ఎంతో తెలుసా మీకు? ఇవాళ కేంద్రములో నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఓబీసీ మంత్రుల సంఖ్య ఇరవై ఏడు, ఇరవై ఏడు, డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో ఇరవై ఏడు మంది ఉన్నారు. ఎవరి ఇన్ the history, ఏనాడు కూడా ఈ చరిత్ర లేదు. పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు ఇవాళ వారి క్యాబినెట్లో. ఎనిమిది మంది ట్రైబల్ మంత్రులు ఉన్నారు, ఐదు మంది మైనార్టీ మంత్రులు ఉన్నారు, అనేక మంది మహిళా మంత్రులు ఉన్నారు. ఫస్ట్ టైం ఒక ఆర్థిక మంత్రిగా మహిళను చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు దక్కింది. గుర్తుపెట్టుకో. సామాజిక న్యాయాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకో. నేను అడుగుతున్నా, నాలుగు దశాబ్దాలు ఇక్కడ పాలించినాడు, నాలుగు దశాబ్దాలు పాలించిన ఈ పార్టీ ఒక్క ఓబీసీ ముఖ్యమంత్రిని చేసిందా? ఎందుకు చేయలేకపోయినావు? మనసు లేకనా? ఓబీసీలలో ఉండేటువంటి వాళ్ళకు తెలివి లేకనా? రాజకీయ పరిజ్ఞానం లేకనా? అంత సత్తా లేకనా? ఎందుకు చేయలేకపోయింది ఇవాళ? ఇవాళ మీ మంత్రివర్గంలో ఎంతమంది ఉన్నారు? పన్నెండు మంది మంత్రులు ఉంటే ఇలా యాభై శాతంగా ఉన్నటువంటి ఓబీసీలకు మీరు ఇచ్చిన మంత్రి పదవులు ఎన్ని? మీరు ఇచ్చిన మంత్రి పదవులు ఎన్ని? ఇలా మూడు అనుకుంటా నాకు తెలిసి, రెండు రెండు ఇచ్చిండ్రు. పన్నెండు మంది మంత్రులు ఉంటే ఓబీసీలకు మీరు ఇచ్చిన మంత్రి పదవులు రెండు, అంటే పన్నెండు రెండు ఇరవై రెండు ఇరవై శాతం కూడా ఇవ్వలేదు, పదిహేడు పద్దెనిమిది శాతం వచ్చినట్టు వాళ్ళు. పదిహేడు శాతం కూడా కాదు, నాకు తొమ్మిది శాతం రావచ్చు, తొమ్మిది తొమ్మిది అయినా ఎనిమిది శాతం వచ్చిందా? ఇవాళ పది శాతం కూడా ఇవ్వని నీవు అరవై శాతం పైబడి కేంద్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఇచ్చిన మంత్రుల శాతం అరవై శాతం పైబడిస్తే నీ దగ్గర నువ్వు ఎన్ని ఇచ్చినావు? ఇవాళ నువ్వు రాబోయే కాలంలో ఇవ్వడానికి కూడా ఆస్కారం లేదు. మొన్న కాలం ఇక్కడ అంటున్నాడు ముద్రాయిల పాపులేషన్ చాలా ఎక్కువ.